అత్త ఒక్కతే ఉంది. ఏమండి, వెధవరాలతో ఇంకొక వెధవరాలు నేను నిన్ను వెంబడిస్తానని అంటదా ఎవరన్నా? ఎవరు అనరు. అప్పటికే ఆవిడ జీవితం మూడు బారిపోయిన జీవితం, మిగతా మోడులు ఏం బాగు చేయగలదు? ఆవిడే భర్తను కోల్పోయింది, ఇంక ఈవిడ భర్తని ఇంక భర్త లేని ఆనందాన్ని ఎలా ఇవ్వగలరు? ఇవ్వలేదు. కానీ అంటుంది ఆ నోట ఈ నోట కొన్నిసార్లు నయోమి బెత్లెహేం నుండి వచ్చింది కదా, దేవుడు గురించి తెలుసు కదా నయోమికి. ఎప్పుడన్నా మాట్లాడుకుని ఉంటారు ఏంటంటే, ఆ దేవుడు గొప్ప కార్యాలు, మనం అక్కడ ఉన్నప్పుడు అన్ని కార్యాలు చేసాడు, మనం ఇప్పుడంటే ఇలా బ్రతుకుతున్నాం కానీ మన దేవుడు ఏమైనా గొప్ప దేవుడు అనుకుని ఉంటారు. ఆ మాట వినుంటుంది ఎవరు? ఎవరు? రూతు. విని ఏమైనా సరే ఆ దేశం వెళ్ళాలి, ఆ దేశంలో ఉన్న దేవుణ్ణి నేను చూడాలి, ఏమైనా సరే ఆ దేశం వెళ్ళాలి, ఆ దేవుణ్ణి నేను చూ నాకు భర్త లేకపోయినా పర్లేదు. ఒక మాట బైబిల్ గ్రంథంలో ఉంటుంది, నిన్ను పాలించేవాడు నీకు భర్త అయి ఉన్నాడు అని అంటాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తామాట, నిన్ను పాలించేవాడు. ఇప్పుడు వరకు నయోమి ఎవరి చేత పాలి రూతు ఎవరి చేత పాలింపబడింది? ఎవరి చేత పాలింపబడింది? అన్య దేవతల పైన, అన్య దేవుళ్ళ పైన పాలింపబడింది. కానీ వాటి వల్ల కలిగిన లాభం ఏంటయ్యా అంటే భర్తల్ని కోల్పోయింది. నిజదేవుడు అంటున్నారు కదా, ఆయన ఏమన్నా చేస్తాడేమో నా జీవితంలో అని, ఏమైనా సరే నా అత్తగారి చేత నేను వెళ్ళాలని నేను కోరుకుంది. ఎప్పుడన్నా అనుకుంటున్నావా? కష్టమైనా సరే ప్రభు సన్నిధానంలో నడవాలని అనుకుంటున్నావా? చేతులు ఎత్తమంటాడు, కాళ్ళు అని చేతులు ఎత్తమంటాడు, లేకపోతే అని నుంచోమంటాడు, కూర్చోమంటాడు, కాళ్ళు లాగేస్తున్నాని అని అనేవాళ్ళు ఉంటారు. కానీ కొంచెం కష్టమైనా సరే దేవుని సన్నిధిని అలవాటు చేసుకో. తర్వాత వచ్చే ఆశీర్వాదం నువ్వు పట్టుకోలేవు సుమా, నువ్వు పట్టుకోలేవు, నేను పట్టుకోలేను. నిలబడదు. కొంచెం కష్టం, ఇరుకు మార్గంలో మనం నడుస్తాం కొంచెంసేపు, కానీ ప్రభు ఎప్పుడు నిన్ను ఇరుకు మార్గంలో నడిపించడు. ఎప్పుడు నీ బిడ్డ నువ్వు ఆయన బిడ్డ ఇబ్బంది పడుతూ ఉంటే లేదా కష్టపడుతూ ఉంటే ఆయన చూస్తూ ఉండడు. తప్పకుండా ఒకరోజు మార్పునిస్తాడు. ఈ నయోమి అలాగే ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఇతను కూడా చూసింది. ఆ ఇబ్బందులు గుండా నేను కూడా ఇబ్బంది పడతాను, నీతో పాటు వచ్చాను అన్నది. దేవుని నామమున స్తోత్రం చెప్పండి. ఒక మోయాబీరాలు, ఒక దేవుని తెలియని వ్యక్తి దేవునితో ఉన్న సహవాసాన్ని కోరుకుంటానికి వచ్చింది. కష్టమైనా సరే నేను భరిస్తాను అని అని వచ్చింది. ఎవరు? రూతు. అందుకనే ఆవిడ పేరు సౌందర్యం అని పిలువబడుతుంది. కష్టాన్ని కోరుకుంది. ఎప్పుడు ఎల్లకాలమే మన సుఖం వెంబడించదు. కష్టమైనా సరే నేను దేవుడితో ఉంటాను. అయితే వచ్చిన తర్వాత అక్కడ అక్కడ మనం చదవబడిన భాగం చూద్దాం చూడండి. అసలే చాలా మాటలు ఉన్నాయి, కానీ దేవుని చిత్తమైతే ఎప్పుడన్నా బైబిల్ స్టడీలో చెప్పడానికి నేను చూస్తాను. చూడండి, ఐదో వచనం కాడి నుంచి నేను చదువుతున్నాను, చదువుదాం చూడండి.
రెండో అధ్యాయం ఐదో వచనం. అప్పుడు బోయాజు పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరని ఆ ఆ ఆ ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన ఎవరు రాలు. ఇలా చూడండి, తల్ల పైకి ఎత్తండి. అక్కడ జరుగుతున్న మాట ఇంటికి వెళ్ళాక క్లియర్గా చదవండి. నేను చదివిన నేను చెప్పిన మాటలు అక్కడ ఉంటాయి. ఈవిడి వచ్చేసారు. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఆహారం తినాలి. ఆహారం తినేటప్పుడు ఆహారం తినడానికి మనకి డబ్బులు కావాలంటే పూర్వ దినాల్లో ఇక్కడ పరగ ఎంతమంది ఏరి ఏరారు చెప్పండి? ఏరారా? నేనైతే ఏరాను. పాస్టర్ గారికి తెలియదులేండి, ఆవిడ అంత సిటీ. చూడండి, పరగ మన అందరూ ఏరిన వాళ్ళమే. పరగ ఎవరు ఏరుతారు? ఆ పొలం గలోడు ఏరుకుంటాడా? బయట వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు వచ్చి ఒంగుని పరగేరుకుంటుంటే, మా మా చేలో పరగేరుతున్నాంట్రా అని అని ఎవరు సాధారణంగా అనరు. ఒకవేళ ఎవరో ఇబ్బంది కలిగిన వాళ్ళు అయితే తప్ప కానీ అనరు. ఆ దినాల్లో కూడా ఆ పరగ ఎవరికి ఉంచాలంటే దేవుని ఆజ్ఞ అంటది. మనము పనలు తీసేసిన తర్వాత మిగిలినవి పేదవారు ఏరుకోవాలని దేవుని ఆజ్ఞ. ఆ మాట ఎక్కడెక్కడ ఉంటాయో రెండు మాటలు చదువు చదివిస్తాను చూడండి. లేవియాకాండము పంతొమ్మిదో అధ్యాయం పది పదకొండులో ఆ మాటలు కనబడతాయి. లేవియాకాండము పంతొమ్మిదో అధ్యాయం పది పదకొండులో కనబడుతుంది. అలాగే ఇరవై మూడు లేవియాకాండం ఇరవై మూడు అధ్యాయం ఇరవై రెండు వచనంలో కూడా ఆ మాట కనబడుతుంది చూడండి. రాలిన పండ్లను నీవు నీ ఫలవృక్షపు తోటలో రాలిన పండ్లను నీవు ఏరుకొనకూడదు. కింద పడిపోయిన నువ్వు ఏరకూడదు సుమా. బీదలకును పరదేశికులను వాటిని విడిచిపెట్టాలి. దేవుడు చూడండి ఎంత ప్రేమ కలిగినాడు. ఆకాశ పక్షుల్ని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించడానికి అలాంటి కార్యాలు చేస్తాడు. రాజులను సైతం ప్రేరేపిస్తాడు తెలుసండి మన జీవితాలను పోషించడానికి. నాకేమీ లేదే, నా వల్ల ఏమీ కాదని అనుకుంటున్నావేమో, ప్రభు అంటున్నమాట నీ కొరకు ఆల్రెడీ రాలిన ఫలమును తోటలోని పండ్లను దేవుడు దాచి ఉంచాడు నీకోసం. ఇక్కడ అనుకున్నది రూతు నాకేమైనా దొరుకుతుందా అని అని అనుకుని ఉంటుంది, అవునా కదా? కానీ ఈవిడికి జరిగిన విషయం చూడండి, ఈవిడికి జరిగిన విషయం చూడండి. ఎప్పుడైతే అత్తయ్యతో వచ్చిందో అంటుందంట, కొంతమంది వచ్చాను కదా నువ్వు వండిపెట్టు అని అంటలేదు. ఎవరినే? అత్తయ్యని. కొంతమంది అత్తగారుల్ని సాధించే వాళ్ళు ఉంటారు. మరి ఇక్కడ ఉన్నారో లేరో నాకు తెలియదు కానీ టీ పెట్టమ్మ కొద్దిగా, ఏ నేనే పెట్టాలా, నువ్వు పెట్టుకోలేవా లేచి వెళ్ళి పెట్టుకా అని అంటారు.
రేపొద్దున్న ఈవిడ కూడా అత్తగారు అవుతుంది. ఈవిడ కోడలు వచ్చి అలా అన్నదనుకోండి ఎంత బాధ కలుగుతుంది, అప్పుడు తెలుస్తుంది. దేవుడు అంటున్న మాట ఏంటంటే, మనము విత్తిన దాన్ని కోతాం. మంచిని విత్తడం మనం ఎప్పటికప్పుడు కష్టపడుతూ నేర్చుకోవాలండి. నేను అందుకనే ఏదైనా పని ఉందనుకోండి, నేను అమ్మ జ్యోతి, అమ్మ రూతు, అమ్మ ఇస్తే రండ్రా అని అన్నా, ముందు నేనే చేసేస్తాను. నాకే నాకు శక్తి ఉంది కదా, చేయగల సామర్థ్యం దేవుడు ఇచ్చాడు కదా, చేసేద్దాం. ఎందుకు తెలుసా? మనం కష్టపడే మనసు మనలో ఉండాలి. మరి మీరు అందరూ కష్టపడతారు నాకు తెలుసు. ఉదయం లేచి మొదలుకుని చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, నాకు తెలుసు ఆ విషయం. అయితే ఈ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు సుమా. ఈ కష్టాన్ని దేవుడు చూస్తాడు. ఒక రోజు నాడు నీ చేతిని ఆశీర్వదించడానికి దేవుడు ఆయన పూనుకోబోతున్నాడు. అయితే రూతు లాంటి మనసు నీకు ఉండాలి. ఒంగుని పరగేరుతుందంట. అంటే పరాయి, ఆ పరాయి వాళ్ళు ఎవరు ఎవరో లేని వాళ్ళు చేరుకునే పరగను సైతము ఏరుకోవడానికి సిగ్గుపడలేదు రూతు. అరే నేను మోయాబు దేశం నుంచి వచ్చాను కదా, ఇప్పుడు దాకా నాకు ఉంది కదా అని అని అనుకోలేదు. అమ్మా రూతు, నేను అత్తయ్య మనం తినడానికి ఏమీ లేదు కదా, నేను వెళ్ళి పరగేరుకుని వస్తాను, ఆటలతో ఎవరితో మనము ఈరోజు గడుపుదాము అని అని అంటే, సరేనమ్మా వెళ్ళరా అని. ముసలిదాను కదా నువ్వు కూడా నాతో పాటు రా అని అనలేదు అక్కడ. ఆవిడే వెళ్ళింది, నడుముకి కట్టుకుని పరగేరుతుంది. పరగేరుతూ ఉండగా ఈలోపు ఒక ఆయన చూశాడు. ఆయన పేరు బోయాజు. దేవునామన స్తోత్రం చెప్పండి. ఎందుకు చెప్పమన్నాను తెలుసా? ఈ బోయాజు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే దేవ్ సాక్షాత్తు పరమ తండ్రి అయినా లేదా యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. ఎలా చెప్పగలరు? అసలు బోయాజుకిని రూతుకి మధ్య ప్రేమ ఎలా కలిగిందో యేసు ప్రభుకిని సంఘానికి మధ్య అలాగే ప్రేమ కలిగింది. ఒకప్పుడు నువ్వు దేవుని ఎరగని ప్రజలు అయినా సరే, నువ్వు దేవుని కా దగ్గరికి చేర్చుకున్న దాన్ని కాకపోయినా సరే, దేవుడు నిన్ను చూసి కుమారి అని పిలిచాడు. రూతును కూడా అలాగే పిలుస్తాడు బోయాజు, కుమారి నీవెవరో అని అని అంటే అప్పుడు వెంటనే రూతు ఆన్సర్ ఇస్తుంది. ఇంటికెళ్ళి చదవండి, నేను అవన్నీ చదివిస్తే మాటలు సమయం ఎక్కువ అయిపోతుందని అని పిలవగానే ఫలానా దగ్గర నుంచి వచ్చానండి అని అంటే అప్పుడు అంటాడు ఆయన, నాకు దూరపు బంధువు అని ఆ పనివాడి చేత తెలుసుకుంటూ అంటాడు, అమ్మా నువ్వు పరగిక్కడే ఏరుకో, నిన్ను ఎవ్వరూ ఇబ్బంది పెట్టకుండా, ఏ యవనస్తుడు నీ వైపు చూడకుండా నేను నేను చూసుకుంటాను. ఎందుకనే బోయాజు చాలా మంచివాడు సుమా, చాలా ఉన్నతమైన మనస్సాక్షి కలిగిన వాడు బోయాజు.
చూడండి, దేవుని మనసు కూడా నీ పట్ల నా పట్ల ఎలాగా ఉన్నది అంటే అలాగే ఉన్నది. నువ్వు అన్యురాలు అయినా, దేవుని తెలియని ప్రజలు అయినా సరే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయన హత్తుకునే అంతగా. భార్యాభర్తలు ఏ విధంగా అయితే ఓన్లీ ఫిజికల్ అంటే శరీర సంబంధమైన రియా రిలేషన్ గురించి నేను మాట్లాడతలేదు. ఆత్మ సంబంధంగా దేవుడు నిన్ను ఒక భార్య భర్త ఎంత అధికంగా ప్రే దేవుడు తర్వాత ఒక మనిషి ఎవరిని ప్రేమిస్తాడో తెలుసా? పెళ్ళైన వాడైతే తప్పకుండా తన భార్యని ప్రేమిస్తాడు. అంతగా దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడు చూడ, కుమారి అని పిలిచి ఇక్కడే నువ్వు ఏరుకో అనని ఆవిడ గమనిస్తున్నాడు. ప్రభు నిన్ను కూడా ఈరోజు గమనిస్తాడు. మా కుర్చీ మీద కూర్చో, గాలేస్తుంది, లేకపోతే ఇలా కొంచెం ఎదరకన్నారా వేస్తుందా? చూడండి, కుమారి అని పిలిచి తను అంటున్నాడు, ఇక్కడే నువ్వు ఏరుకోమంటే ఆవిడ అంటుంది, నీ దాసురాలనైనా నా పట్ల నువ్వు కటాక్షం చూపించడానికి ఎందుకింత కటాక్షం చూపిస్తున్నా నాకు అర్థం అవ్వట్లేదు అని అన్నాడు. అంటే ఒకానొక రోజునాడు వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళిద్దరికి ఎవరికైనంటే ఆ సమయం గతించిపోతుంది కనుక నేను ముందుకెళ్ళిపోతున్నాను. దేవుని చిత్తమైతే ఎప్పుడన్నా బైబిల్ స్టడీలో ఈ మాటలు పరిపూర్ణంగా మనం నేర్చుకుందాం. జరిగిన విషయం ఏంటంటే ఆ తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత తనలో ఉన్న గుణగణాలు ఎవరి వైపు చూడదు, ఎవరి వైపు చూడదు. తన పని ఏంటంటే పరగ ఎరగటం, అత్తయ్య గారి పట్టుకెళ్ళి ఇవ్వటం. ఆ రోజు వారి యొక్క జీవితాన్ని కొనసాగాలి. ఒకవేళ అటు ఇటు చూసుంటే రూతు గురించి మనం చదువుకోమేమో. ఒకవేళ అక్కడ పొలంలో ఉన్న వారితో ఏమన్నా ఎటకారంగా మాట్లాడుంటే రూతు గురించి మా దేవుడు రాయించకపోదుడేమో. కానీ దేవుడిచ్చే మాట కొరకు ఏదో చూస్తున్నది. చూడండి, అక్క ఆ మాట చదువుతాను చూడండి. ఆమె పదో పదో వచనం కానీ చదవమ్మా. పదో మూడో అధ్యాయం పదో వచనం కానీ. సాగిలపడి తల వంచుకుని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచావు నువ్వు, నీ కటాక్షం కలుగునో అని చెప్పగా, బోయజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకి చేసింది అంతయు నాకు తెలియని. ఇలా తల్ల పైకి ఎత్తండి ఒక మాట. చాలామంది అత్తాకోడళ్ళ మధ్య ఏం జరుగుతుందో బయట వాళ్ళు చెప్పుకుంటారు కదా, అలాగే రూతు తన అత్తగారికి ఎలా పరిచర్య చేస్తుందో ఆ బోయజు గారికి తెలిసిందంట. అదే మాట అదే మాట మనం అక్కడ చూస్తున్నాం. ఏమండి, ఒక అత్తగారికి అంతగా లేదా దాన్ని పరిచారం చేస్తే ఇంకా రాజ్యం కానీ లేదా మనకు కానీ ఎందుకు ఎంత ఎంత మంచి పరిచర్య చేయదు అని అనుకున్నాడేమో బోయాజ్ గారు. అంతే, ఆవిడ మీద ప్రేమ కలిగింది. దేవుడు కూడా నీ మనస్సాక్షిని అలాగే కనపరచాలి. ఎలా ఎలాగా? దేవుడు కూడా మన మనస్సాక్షుల్ని అలాగే కనపరచాలి. ఎందుకంటారేమో, మనం గనక అలా కనపరిస్తే ఏమంటే ఈ చిన్న కొద్దిగా ఇచ్చాడు అనుకున్నా, ఒక ఆయనకి ఐదు తలాంతులు, ఒక ఆయనకి రెండు తలాంతులు, ఒక ఆయనకి ఒక తలాంతు ఇస్తే ఆయనకి ఐదు ఐదు వేసి ఆ దేవుని చేతిలో పెట్టాడట. ఒక ఆయన రెండుకు ఇంకో మరొక రెండు చేసి ప్రభు చేతిలో పెట్టాడు. మనకు ఉండాలి, దేవుడు కొంచెం ఇచ్చి చూస్తాడు. అందులో కనుక నువ్వు నేను నమ్మకంగా ఉండగలిగితే తప్పకుండా ఈ కొద్ది విషయంలోనే ఎంత నమ్మకంగా ఉందంటే నేను అనేకమైన విషయాల్లో ఈవిడికి అప్పచెప్తే ఈవిడ చేయగలను అనే నిరీక్షణ దేవుడికి మన నుండి కలగాలి. అలాగే ఎవరి వల్లన్నా కలిగిందా? పాస్టర్ గారు చెప్తారు, ఎవరి వల్లన్నా కలిగిందా? దేవుడికి. ఇతడు ఇతని యందు లేదా ఇతడు శ్రమ పెట్టినా సరే నన్నే గెలిపిస్తాడు అని ఎవరన్నా ఏ ఏ ఏ సేవకుడి గురించి అన్న ప్రభు సాక్ష్యం ఇచ్చాడా? యోబు అని చెప్పారు ఎవరో. Very good. యోబు కరెక్ట్గా దానికి సూటబుల్ అవుతాడు. ఎందుకో తెలుసా? యోబుకి కష్టం వచ్చినప్పుడు, కష్టకాలం మందు సాతానికి ప్రభువుకి మాట కలుగుతున్నప్పుడు, అయితే సరే నా కుమారుని చేతులకు అప్పగిస్తున్నాను, అతను ఎందులో తప్పిపోడు, ఇదిగో కొంచెం బాధ కలిగినాయని ఆ బాధపడతాడు కానీ నన్ను ఏమాత్రం దూషించడు, నాకు నమ్మకంగా ఉంటాడు, చూస్తూ ఉండు అని అని సాతానుతో అంటాడు. అంటే సాతానుడు అంటాడు, సర్లే చూద్దాం అని పోటీ వేసుకుంటే చివరికి ఎవరు నగ్గుతారో తెలుసా? ఎవరు నగ్గుతారో తెలుసా? దేవుడే నగ్గుతాడు. దేవుని నామమునకు స్తోత్రం. నువ్వు నేను కూడా నువ్వు నేను కూడా దేవుడు నగ్గించే విధంగా ఉండాలి ఈ లోకంలో. యోబు యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు దేవుణ్ణి ఎలాగైతే గెలిపించిందో ఇక్కడ రూతు కూడా ప్రభువుని గెలిపిస్తుంది. దేవుని నామమునకు స్తోత్రం. తన మనస్సాక్షిని బట్టి అర్థమైంది అరే అన్నప్పుడు అప్పుడు తన మీద ప్రేమ కలిగి యేసు ప్రభు కూడా నీ మనస్సాక్షిని చూసినప్పుడు, యేసు ప్రభు కూడా నీ యొక్క స్థితిగతులను చూసినప్పుడు ఆయన నీ మీద ఏం కలగాలంట? ప్రేమ కలగాలి. సొలొమోనుకి పరమగీతంలో ఉంటుంది, నా ప్రాణేశ్వరి అని పిలుస్తాడు. నా ప్రాణేశ్వరి అని పిలుస్తాడు. నిన్ను నన్ను ప్రభు అలా పిలవాలని కోరుకుంటున్నాడు. లేదా నా కుమారుడా, నా కుమార్తె అని అని పిలిపించుకునే విధంగా మనం ఉండాలి. ఇక్కడ రూతు తన జీవితంలో అదే జరిగింది. ఒక్క మాటను నేను చెప్పి ముగింపులోనికి వచ్చేస్తాను. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో మనం ఆ మాటను చూస్తాం. అసలే మనము ఇందాక చదివేశాం కదా ద్వితీయోపదేశ కాండము, ఆది కాండము యాభై అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట యోసేపు గురించి చెప్పబడుతుంది చూడండి. ఆది కాండము కానీ నేటి దినమున జరిగినట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా దేవుడు. ఇలా చూడండి, ఇక్కడ రూతు యొక్క జీవితము, రూతు యొక్క జీవితం మనం యోసేపు ఆ మాట అంటున్నాడు, కానీ రూతు యొక్క జీవితం కూడా అలాగే ఆలోచించింది. ఏంటో తెలుసా? ఆ యొక్క ఏంటి ఈ కీడంతా నాకెందుకు సంభవించాలి అని అని అనుకోలేదు. ఒకవేళ నువ్వు కీడు గుండా వెళ్తున్నావేమో, భర్త లేని బాధతో వెళ్తున్నావేమో, నాకే ఎందుకు సంభవించాలని అనుకుంటున్నావేమో, దేవుడు అంటున్నాడు నీకు మేలుకే చేశాను. దేవుడు అంటున్నాడు నీకు మేలుకే జరిగిందంట. ఒకవేళ మహలోను కిలియో